చిత్తూరు నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నేతలతో కలిసి రూపొందించిన ఉమ్మడి మేనిఫెస్టోను సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ మనోహర్, మాజీ MP Durga Ramakrishna, Janasena assembly convener Dayaram, మాజీ మేయర్ కటారి హేమలత, బీజేపీ నేతలు చిట్టిబాబు, అట్లూరి శ్రీనివాసులు, జనసేన నేతలు ఆరణి కవిత, రూపాకుమార్ తదితరులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ చిత్తూరు జిల్లా కేంద్రంలో యూనివర్సిటీని ఏర్పాటు చేసి విద్యా ప్రమాణాలు మెరుగుపరిచి కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థలైన ఐఐటి, నవోదయ, కేంద్రీయ విద్యా సంస్థలు ఏర్పాటుకు కృషి చేస్తామని, అసంపూర్తిగా ఉన్న అడవిపల్లి రిజర్వాయర్ ప్రాజెక్టు పనులను వేగవంతం చేసి తద్వారా చిత్తూరు పట్టణ ప్రజలకు త్రాగునీరు అందిస్తామని, చిత్తూరు నియోజకవర్గ రహదారులను విశాలవంతముగా చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను అభివృద్ధి పరిచి నగరాన్ని గ్రీన్ సిటీగా ఏర్పాటు చేసి చిత్తూరు నియోజకవర్గ పరిధిలోని ప్రధాన జాతీయ రహదారులకు అనుసంధానంగా ఉన్న ఇన్నర్ రింగ్ రోడ్ ఏర్పాటుకు కృషి చేస్తానని, అలాగే ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తామన్నారు. అనంతరం విజయానందరెడ్డి ఆర్టీసీ చైర్మన్ గా చిత్తూరుకు చేసింది శూన్యం. జిల్లా కేంద్రంలో 2 డిపోలు ఉన్నా 150 బస్సులే ఉన్నాయని, నియోజకవర్గంలో ప్రజలు ప్రయాణం చేయాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా పరిపాలన అందిస్తామని గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. మరింత సమాచారం కోసం డిజిటల్ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెచ్చి దీన్ని ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా చిత్తూరు ప్రజలకి స్మార్ట్ టౌన్ చేస్తానంటూ ప్రతి జాగాలో హామీ ఇవ్వడం జరిగింది. చాలా మంది కొందరు సందేహంగానో లేదా అంటే ఏ విధంగా చేయగలుగుతారు అంటే కేంద్ర నిధులు కానీ లేదా రాష్ట్ర నిధులు కానీ లేదా ఒక ముఖ్యమంత్రి ఆదేశిస్తే తప్పితే ఒక నియోజకవర్గ అభ్యర్థిగా ఏం చేయగలుగుతాడు, ఇంత పెద్ద లిస్టు రాసుకుని వచ్చాడు అని మీరందరూ రేపు ప్రశ్నించవచ్చు. దానికే ఇప్పుడు నేను సమాధానం చెప్తా. ఏదైతే ఒక కుటుంబం విడిపోయినప్పుడు కుటుంబ ఆస్తులు ఎప్పుడు పంచుతారో తెలియదు. ఎందుకంటే తండ్రి కానీ పెద్దనాన్న చిన్నాన్న లేదా అత్త మామలో ఇంటికి పెద్ద దిక్కైన వాళ్ళు లేదా ఇంటికి సలహాలు ఇచ్చే వ్యక్తిని పెట్టుకొని ఒక సందర్భం వచ్చినప్పుడు మాత్రమే ఆస్తుల్ని భాగాలు పంచుతారు. ఒక ప్రయోజకుడు అయ్యాడు అని తెలిసినప్పుడే నా కష్టార్జితాన్ని నా పిల్లలకి భాగాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి న్యాయం జరిగింది అనేది కొత్తగా చెప్పాల్సిన అవసరం లే. నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా ఇలాగే జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు పొత్తులో 2014లో ముఖ్యమంత్రి అవ్వగానే అక్కడి తెలంగాణ ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ అనేక ఇబ్బందులకు గురి చేశాడు. మీకు రాష్ట్రం విడిపోయింది, మీ రాష్ట్ర ముఖ్యమంత్రి మీ రాష్ట్రంలో ఉండాలి, ఇక్కడ ఏం పని, తెలంగాణలో ఇంకా హైదరాబాద్లో ఏంటి మీ పెత్తనాలు అటు అనుక్షణం మా ముఖ్యమంత్రి గారిని అవమానించడాలు అనేక సందర్భాల్లో చూశాము. మా ముఖ్యమంత్రి చాలా తెలివైన ముఖ్యమంత్రి, పనితనం కలిగిన ముఖ్యమంత్రి. ఆ రాష్ట్రంలో హైదరాబాద్ను కూడా ప్రపంచ పటంలో కీర్తిగా నిలపగలిగిన వ్యక్తి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన